హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురంలో కబేలా ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి నాలుగవ ప్రాపర్టీ అండి.
సెంటర్
ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కబేలా ఎయిటీ ఫీట్ రోడ్ నుంచి నాలుగో ప్రాపర్టీ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి వెడల్పు ఇరవై ఏడు అడుగులు అండి, లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అడుగులు అండి. ఇది మొత్తంగా నూట పద్నాలుగు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. ఇక్కడ గజం నలభై వేల రూపాయల పైన మార్కెట్ అనేది నడుస్తుందండి. కానీ మనకి ఇప్పుడు ఈ ల్యాండ్ అనేది ముప్పై ఆరు లక్షల యాభై వేల రూపాయలకు మాత్రమే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే భవానీపురం మరియు కనకదుర్గ గుడి దగ్గరలో వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి మరియు సిటీ ప్రైమ్ లొకేషన్స్లో దగ్గరగా ఒక ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకుంటున్నారో, లేదా సెమీ కమర్షియల్ గోడం పర్పస్గా యూస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి మీరు వెహికల్ ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా బాగుంటుందండి. అలాగే బైపాస్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అన్ని పరంగా కూడా బాగుంటుందండి. ఏరియాలో రెసిడెన్షియల్ పర్పస్గా కూడా బాగుంటుందండి. చుట్టూ కూడా హౌసెస్ అనేవి ఫామ్ అవుతున్నాయండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ప్రాపర్టీ అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.